హలో అండి, నమస్తే. Welcome back to Sri rama all in one. ఈరోజు నేను పీతాంబరం అయితే ఇంట్లోనే రెడీ చేశాను. మనం బయట కొనుక్కునే కంటే ఇంట్లోనే ఈజీగా ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే మనము పీతాంబరం రెడీ చేసుకోవచ్చు. దీని రిజల్ట్ మీకు ముందు తెలియడం కోసం అయితే ముందు మీకు పౌడర్ చేసింది చూపించి రిజల్ట్ ఎలా వస్తుంది అనేది అయితే చూడండి. పూజ సామాగ్రి ఎంత తెల్లగా దీనివల్ల వస్తాయి అన్నది అయితే చూడండి. కొంచెం వాటర్ తీసుకొని ఇలా కొంచెం తడిపేసుకొని చూడండి. ఇంకా దీనికి ఏం పెట్టనవసరం లేదు. ఎంత తెల్లగా అయితే మెరిసిపోతాయో. మీకు ముందు దీని క్వాలిటీ, దీని రిజల్ట్ ఎలాగొస్తుంది అన్నది అయితే ముందు చెప్పిన తర్వాతే మీకు వీడియో చేసి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇంకేం అవసరం లేదు, కొంచెం పౌడర్ తీసుకున్నామంటే మనకి పూజ సామాగ్రి అయితే తలతల మెరిసిపోతాయి చూడండి. కొత్త వాటిలా ఇంటిలోనే రెడీ చేసుకోవచ్చు. చూడండి ఎంత తలతల మెరిసిపోతుందో. మీకు ఎగ్జాంపుల్ చూపించిన తర్వాతే పౌడర్ చేసే విధానం అయితే చూపిస్తాను చూడండి. చెంబులు ఇలా ఉన్నాయి కదా, ఇప్పుడు దీనికి కొంచెం చిటికెడ తీసుకుంటే సరిపోతుంది. ఎంత మురుకున్నా కానీ ఇట్టే పోతుందనమాట. చాలా అంటే చాలా ఈజీ. మనం బయట డబ్బులు ఎక్కువ పెట్టి కొనే కంటే ఇంట్లో ఉన్న వాటితోనే దీనికి ఇంకా స్క్రబ్బర్ ఏం అవసరం లేదు. కొంచెం పౌడర్ పెట్టి ఈ విధంగా మనం క్లీన్ చేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి ఎంత తెల్లగా మెరిసిపోతున్నాయో. కష్టం లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. మా ఛానల్ అన్ని వీడియోస్ ఉంటాయి అన్నాను కదా, ప్రతి ఒక్క వీడియో మీకు రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. ప్లీజ్ ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. చూడండి అసలు కష్టం లేకుండా మళ్ళీ మనకి ఇది సిక్స్ మంత్ వరకు సరిపోతుంది, ఎందుకంటే కొంచెం తీసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా చూడండి ఇంత జిడ్డు పట్టున్నాయి కదా దీపాలు, ఈ దీపాలు కూడా ఈజీగా ఛానల్లో అన్ని వీడియోస్ ఉన్నాయండి. ప్రతి ఒక్క వీడియో ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే వీడియోనే. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి మళ్ళీ ఇవి తోమిన తర్వాత నల్లగా అయిపోతాయి అంటే అస్సలు కావండి. ప్రతి ఒక్కటి ఎంత నల్లగున్నా కానీ కొంచెం చిటికెడేసి ఇలా తోమేసుకున్నామంటే సార్.
చూడండి, మాయమైపోతుంది. ఇగోండి, ఇలానే పూజ సామాగ్రి అన్నీ ఈజీగా కడిగేసుకోవచ్చు. కొంచెం పెడితే చాలు మనకి. ఇవి అయిపోయిన వెంటనే మనం మళ్ళీ ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు ఈజీగా. కొన్ని కొన్ని పీతాంబరాలు మనం కొన్నా కానీ అసలు అస్సలు పోవు, మళ్ళీ తోమిన వెంటనే అవి మళ్ళీ మరకలు మరకలు అయిపోతాయి. ఇది అలా కాదండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంత ఈజీగా నీట్గా అయితే తోమేసుకున్నాను కదా. ఇంకొకసారి కడుక్కోవాలి, అన్నీ ఒకే దాంట్లో ముంచాను కాబట్టి. చూడండి ఎంత నీట్గా ఎంత తెల్లగా అయితే కొత్త వాటిలా మెరిసిపోతున్నాయి. ఇప్పుడు పౌడర్ చేసే విధానం చూడండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకొని పీతాంబరం రెడీ చేసుకోవడానికి కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పు ఒక రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. చూడండి, రెండు స్పూన్లు కల్లుప్పు వేసుకుంటున్నాను. అదేవిధంగా వన్ స్పూన్ వంట సోడా, మనము ఇంట్లో వాడతాం కదా వంట సోడా, వంట సోడా వాడుతున్నాను. మళ్ళీ ఒక రెండు స్పూన్లు నిమ్మప్పు. చూడండి, ఇది మనము సాంబార్కి పులిహోరకి అయితే వాడతారు ఫంక్షన్లల్లో, ఇంట్లో కానీ ఇంట్లో అయినా ఫంక్షన్కైనా పులిహోరకి సాంబార్కి అయితే వాడతారు. ఇవి ఒక రెండు స్పూన్లు అయితే వేస్తున్నాను, రెండు స్పూన్లు నిమ్మప్పు. అలాగే ముగ్గు పిండి, బియ్య పిండి కానీ మామూలు ముగ్గు కానీ రెండు స్పూన్లు అయితే వేస్తున్నాను. కొంచెము మనము తోముకునేటప్పుడు బరక బరకగా ఉండి తెల్లగా రావడం కోసం అయితే ఈ ముగ్గు పిండి యూజ్ చేస్తున్నాను. లాస్ట్గా విమ్ సబ్బు, విమ్ సబ్బు కొంచెం వేస్తున్నాను. ఎందుకంటే మీరు సర్ఫ్ కూడా వాడుకోవచ్చు, కాకుంటే ఈ విమ్ సబ్బు వేయడం వల్ల మనకి ఇంకా తెల్లగా అయితే వస్తాయి. అయితే నేను దీనికి కలర్ వాడడం లేదు, మీ ఇష్టం, కొంచెం పసుపు అయినా వేసుకోవచ్చు కలర్గా ఉండడం కోసం, లేకుంటే ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిల్ని మొత్తం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మొత్తం నిమ్మప్పు, ముగ్గుపిండి, విమ్ సబ్బు, వంట సోడా, కల్లుప్పు ఇవి వేసి అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకొని వస్తా.
చూడండి, మిక్సీ అయితే ఈ విధంగా పట్టేసుకోవాలి. సర్పు అదే విమ్ సబ్బు వేసాం కాబట్టి కొంచెం బ్లూ కలర్లో అయితే వచ్చింది. వైట్ కనుక వేసుకుంటే వేసుకోవచ్చు. అయితే విమ్ సబ్బు అయితే ఇంక కొంచెం ఎక్కువ రోజులు ఉన్నా కానీ మనకి పూజ సామాన్లు తెల్లగా తోముకోవచ్చు అనేసి అయితే నేను విమ్ సబ్బు వాడాను. మీ ఇష్టం, సర్ఫ్ పౌడర్ అయినా డిటర్జెంట్ పౌడర్ ఏదైనా కానీ మనం వేసుకోవచ్చు. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత మొలకల బాక్స్ ఇది, ఈ బాక్సులో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎంత కావాలంటే అంత మనం చేసుకొని ఉంచుకుంటే అసలు కొన్న అవసరం లేదు, ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసి ఉంచుకున్నామంటే మనకి ఎన్ని నెలలైనా ఉంటుంది. చూసారు కదా, ఇంట్లోనే ఈజీగా ఎలా పీతాంబరం రెడీ చేసుకోవాలనేది. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను, అలాగే అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఉపయోగపడిన వారందరికీ షేర్ చేయండి, వీడియోకు ఒక లైక్ చేయండి, ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.